మన ఫస్ట్ హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా ఆడపడుచులతో అయితే ఫుడ్ ఛాలెంజ్ అనమాట. చూడు ఎవరు గెలుస్తారో చూద్దాము. గెలిచిన వాళ్ళకి మరి ఏమి ఇస్తారు?
వేరే అడుగుతారు.
సరే తినరు ఇక స్టార్ట్. ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇదేంటిదంటే బిర్యానీ అనమాట. మా చిన్న ఆడపడుచు చేసింది, చూద్దాం. మాట్లాడరు ఏదన్నా, సైలెంట్గా తినకుర్రి.
చెప్పరు, ఉప్పు కలిసిందా కారం కలిసిందా?
ఉప్పు కలవలే.
వీడియోలో చెప్పాలి ఇక అన్నీ, ఇక మీరు మాట్లాడేవి
ఏం కాదు,
కట్ చేయాలి, అవన్నీ మ్యూట్ చేయాలి లేకపోతే
మారుతుంది కదా. ఇక నా వీడియో చేస్తారు మీరు, తినరు.
చూడరు నాని ఎవరు తింటారు.
వీడియో అంటే తీసలేరు కదా, ఆడ కూర్చొని చూడరు, మాకు షటర్లు వేస్తుర్రు.
అట్లాంటప్పుడు మమ్మల్ని చూపియాలి. అట్లా అన్నప్పుడు
చూపి.
అలా చూపిరా మా కోడలు మా అల్లుడు.
పెద్ద కోడలాను.
పెద్ద కోడలు ఇంటికి.
ఇంటికి పెద్ద కోడలు.
అంటే పెద్ద కోడలు
అది అయిపోయిందే, అది అయిపోయింది అప్పుడే.
అంటే పెద్ద అల్లుడు. కొంచెం పెట్టుకుందండి, అందుకే కొంచెం పెట్టుకుంది నిజంగా.
ఇంకా అందరిని కవర్ చేయి
అట్లుండదు కదా.
చాలానే పెట్టుకున్నా నేను, ముగ్గురు సేమ్ పెట్టినా.
కొద్దిగా పెట్టుకున్నాం.
తినరు ఫస్ట్.
అనొద్దు, నీది ఎక్కువ దగ్గరకు నీకు
మీది ఇంకా సంఖ్య. ఓకే.
నిమ్మకాయ వద్దా వరకే
అలా రసమే లేదంటున్నా.
ఏం కాడికే మాట్లాడు లేదన్నా, అప్పుడే కదా తినకుర్రి.
తింటాడు మాట్లాడదు.
బాగా పెద్ద బిడ్డ మాట్లాడతారు కదా, అందుకే జల్లి అయిపోతుంది.
ఇది అందరూ కూర్చో. మా అత్తమ్మ కూర్చొని అంజలి మీ అత్తమ్మ
అత్తమ్మా
చెప్పు, మొత్తం అంటాడు. ప్లేట్స్ అట్లా వాడొద్దు.
ప్లాస్టిక్ ప్లేట్స్ అయితే వాడకుర్రి. ఇవైతే మా ఏమంటారు మోదుగాకులు కదా,
eco friendly, eco friendly,
ఆకులతోటి కుట్టినాయి.
మోదుగాకులు తెచ్చి ఎండబెట్టి మా అత్త ప్రిపేర్ చేసింది అనమాట ఈ ఆకులని.
కెమికల్
eco friendly అని చెప్పు.
అంటే తెలుగులో
అంటే ప్రకృతిలో వేసినా ఏం కాదు,
కెమికల్ ఏమి ఉండదు.
పర్యావరణానికి మంచిది.
పర్యావరణానికి మంచిది అనమాట. ఇవి బయట పడేసినా కూడా మన ప్లాస్టిక్ అయితే
భూమిలో కలిసిపోతాయి.
భూమిలో కలిసిపోతాయి.
ఎన్విరాన్మెంట్.
అందుకే మేము ఫ్రెష్గా న్యాచురల్గా అయితే ఇలా తింటున్నాము.
మీరు కూడా ఇవే వాడండి అని చెప్పు.
మీరు కూడా ఇవే వాడుర్రి.
దొరుకుతుంది అంటే కూడా.
మనం ఇంట్రెస్ట్ పెట్టి బయట దూరాడితే బయట మస్తుగా దొరుకుతాయి, కానీ ఇక ఓపిక లేని వాళ్ళు ఉంటారుగా, ప్లాస్టిక్ తెచ్చుకుంటారు.
అయిపోయింది అయిపోయింది.
మా పెద్ద బిడ్డ గెలిచినట్టుంది ఇక.
ఇప్పియాలి మరి ఏమి ఇప్పి అడుగు మమ్మీ.
ఏమి ఇప్పియాలి ఇప్పుడు? ఎందాక
ఏమి ఇప్పిస్తా?
Cool drinks.
ఆకలి పిజ్జా.
యాపిల్ పీస్
ఆపిల్ పిజ్జానా?
తిని
మరి ఎంత అవుతున్నానే అదే
తిని.
మేము తిన్నాక కూడా ఆగాలి, కొద్దిగా పెట్టుకో. ఏంటిది?
అందాక చెప్పిన చేసేటప్పుడు.
ఏంటిది నిజంగా?
కదకాయ
లైక్ నీది లెక్క వచ్చింది
కదకాయ మా నాకు తినబుద్ది అది.
నాకు కూడా తినబుద్ధి కాదు ఫ్రెండ్స్,
అదే తీగ.
అసలు తీసుకురాము కూడా అది.
అవును, ఓన్లీ పీసులు బోన్సే కదా, లివరా.
ఏమైనా లివర్ లివర్
సెకండ్ టైం కూడా పెట్టుకుంటున్నాను.
గిత గిత పెట్టుకోవడం 3 సార్లు పెట్టుకుంటుంది ఇక. గిత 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 గిత. నిజంగా చెప్పాలంటే అసలు అందరం సేమ్ పెట్టుకుంటే మాత్రం మంజులక్కనే లాస్ట్ ఉండు. చిన్నది తింటుంది.
ఏముండదా
అవును, నేను చాలాసార్లు గమనించిన, చిన్నది తింటుంది.
సో
చెల్లకంటేనా?
నువ్వు తమ్ముడు సేమ్ చిన్న తింటారు. నువ్వు కొద్దిగా పెట్టుకున్న వాటికి బయట పడ్డావు.
చెప్పట్లే టేస్ట్ ఎట్లుందో.
బాగానే ఉంది, కొంచెం ఉప్పు తక్కువ.
టేస్ట్ కొద్దిగా సప్ప ఉందంట.
అవి వేసుకుంటే కదా వస్తుంది కదా.
మజ్జిగ వేస్తారా?
అవును, తక్కువ అయితేనన్నా వేసుకోవచ్చు కానీ ఎక్కువ వేసుకోకూడదు. ఉప్పు కారం ఎక్కువ తింటే పానాలకు ప్రమాదం.
మజ్జిగ మజ్జిగ
బీపీ
బీపీ వేసుకుందాం. జాడుంది వాళ్ళందరూ వేస్తుంటారు. పీపీకి అయితే యాస్ట్ వస్తుందో
ఎంతసేపు తింటారో చూస్తాను.
ఎంత వచ్చింది?
అయితే చేస్తాం, మధ్యలో అది చేస్తాం. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, మీరేం కర్రీస్ వండుకోరు? ఫ్రెండ్స్ అంటున్నది నాకు ఫ్రెండ్స్ అని అసలు రానే రాదు, ఎప్పుడు అండే అనే అని వస్తుంది.
నేను అన్నా ఇప్పుడు అన్నా కదా నేను.
నా ఫ్రెండ్స్ అని ఎక్కువ రాదు. చాలా మంది హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటారు, నాకు రాదు. అండి అని వస్తుంది, హాయ్ అండి అని వస్తుంది.
ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు ఉంటుంది. హాయ్ అండి అని వస్తుంది, కొందరికేమో హాయ్ ఫ్రెండ్స్ అంటారు,
నోరు తెరిస్తే హాయ్ ఫ్రెండ్స్.
కొందరు అలా.
సెకండ్ విన్నర్ అయితే నేనే.
నేను కొన్ని పీసులు ఉన్నాయి ఫ్రెండ్స్, అంతే, రెండు ఉన్నాయి అంతే.
అదేంది ఇంకా
సెకండ్ విన్నర్ నేనే. మీరే చెప్పండి, వీడియో చూస్తారు కదా, మీరే చెప్పండి ఎవరు కామెంట్ చేయండి.
అయ్యో
చూడండి ఫ్రెండ్, మా మదర్ అది ప్లేట్ అనుకొని లేకపోయింది, కానీ కింద పడ్డాయి పీసెస్.
లంచదాన
తన్నదు.
వీడియో తీసు.
ఆఫ్ చేయి.
ఆపాడు ఆపు.